ప్రార్థన స్టార్ట్ చేసినప్పుడు కరెంట్ పోయింది, గుర్తుందా మీకు? వచ్చిన తర్వాత ఎవరైనా దేవుడికి thanks చెప్పారండి? నేను ఎన్నిసార్లు చెప్పాను, ఎందుకంటే ఈరోజు ఫ్యాన్లు లేవు కదా, తిట్టుకుంటారు ఎవరైనా సాక్షి, నేనైనా తిట్టుకుంటా, మీరు తిట్టుకునేదేంటి? కానీ చక్కగా వాతావరణం ఉదయం చల్లబడిపోయింది, కొంచెం సర్దుకోగలిగితే సరిపోతుంది. దాంట్లో మీకు 5 ఫ్యాన్లు బిగించాను, 12 లైట్లు బిగించాను, అసలు ఫుల్ కాంతి. ఒకవేళ కరెంటు పోతే ఛార్జింగ్ లైట్లు, ఇన్వర్టర్ లేకపోయినా వెలిగే లైట్లు ఉంటాయి, దానికి మళ్ళీ స్పెషల్గా 2 ప్లగ్లు పెట్టించాను. ఎప్పుడు కూడా ప్రతి క్షణం మనం ఏం చేయాలంటే దేవుడికి కృతజ్ఞతలు తెలియాలి. ఈరోజు వర్షం లేదు, వర్షాకాలం శీతాకాలం ఇది. మన ప్రార్థన స్టార్ట్ అయిన కానీ అయ్యే వరకు కూడా వర్షం. పొద్దున్న ఎలా ఉంది పరిస్థితి? దేవుడు పరంగా ఎటువంటి మాట అనిపించుకునే విధంగా దేవుడు ఏం చేయడండి, అంతేనా? ఈరోజు 9 గంటల నుంచి 12 గంటల వరకు కుంభవృష్టి కురుస్తుంది. ప్రతి ఆదివారం కురుస్తుంది అనుకోండి, అప్పుడు ఏమంటాం మనం? నేను ప్రార్థన జల్లు పడితేనే రాలేదన్నాడు ఈయన. ఎక్కువ వర్షం పడితే ఏమంటాం? ఆయనదే తప్పండి, మాదేం లేదండి, మేము వాన లేకుండా ఉంటాను. కానీ దేవుడి వైపు మాట లేకుండా ఎప్పుడు కూడా చేసుకుంటాడండి. కాబట్టి
అండి ఊరు వెళ్ళాలంటే వాన వెళ్తామండి.
షెడ్డు కట్టినందుకు ఏం కాదు, కానీ ఎవ్వరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా పని పూర్తయిందండి. అది సంతోషం అండి నాకు. ఈ మూల గాల్లో నుంచి నేశారు. అసలుకే వచ్చిన దగ్గర నుంచి అంత హైట్ అంత హైట్ అంటున్నారు. ఆ 15 అడుగుల నుంచి ఎక్కి ఆ చివరి గాల్లో దానికి బిల్డింగ్ బట్టి మళ్ళీ ఇటు ఎక్కి దాని మీదకి ఎక్కేసి, సో ప్రతిరోజు దేవుణ్ణి అడిగితే ఎవ్వరికి ఎన్ని డబ్బులైనా పర్లేదు, కానీ ఎవ్వరికి ఒకవేళ ఎవ్వరికి ఏమైనా ఆ మాట జీవితాంతం ఉండిపోద్ది, ఈ స్థలం ఉన్నంతకాలం ఉండిపోద్ది. ఎవ్వరికి ఏమీ అవ్వకుండా ప్రశాంతంగా అయిపోయిందండి పని. ఈ కింద ఉన్న పని ఏంది, నా చేతిలో పని, నా ఖాళీగా ఉన్నప్పుడు నేను చేసేసుకున్నాను. దానికోసం దేవునికి ప్రత్యేకంగా మనం కృతజ్ఞతలు చెప్పవలసిన వారమై ఉన్నాం. పాఠం పేరేంటంటే కీడు మేలు, అది మనకు రావడానికి మూలం ఏంటి? మేలు కీడు. 15 నిమిషాలు అయిపోతుంది పాఠం, జాగ్రత్తగా వినండి. కీడు మేలు మనకు రావడానికి మూలం ఏంటి?
క్రియలు
మూలము అంటే అర్థం ఏంటి?
స్టార్టింగ్.
కారణం అనమాట. ఇక అదే బైబిల్లో మీరు ఎప్పుడు పాఠం చెప్పినా ఏదన్నా ఒక వచనాన్ని మాత్రమే చెప్పి ముగించకూడదండి. వచనాన్ని చెప్పినప్పుడు దానికి సంబంధించిన 2-3 వచనాలు మన బైబిల్ ఎక్కడో చోట ఉంటాయి. అవి కూడా కలిపి తీసుకొచ్చి చెప్తేనే దాన్ని ఏమంటారంటే బైబిల్ వ్యాఖ్యానము అంటారు. ఒక వచనం మాత్రమే చూసుకుని దాన్నే పట్టుకుని ముందుకెళ్ళిపోయారు అనుకోండి, అది సరిగ్గా వ్యాఖ్యానం చేసినట్టు, సరిగ్గా చెప్పినట్లు కాదు, సరిగ్గా బైబిల్ స్టడీ చేసినట్టు కాదు. దానికి సంబంధించి ఒక మాట చెప్తాను. రోమీయులకు రాసిన పత్రిక చూడండి, 8వ అధ్యాయం 28వ వచనం. ఈ పాఠానికి సంబంధించిందేనండి ఇది కూడా. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక.
దేవుని ప్రేమించే వారికి
అందరు తీయగలిగిన వాడు అందరు దేవుని ప్రేమించే వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవి.
అనగా ఆయన సంకల్పం చొప్పున మేలు కలుగుట
ఇది నేను చెప్పాను మీకు.
అని అవును.
దీనికి సంబంధించిన ఇంకో మాట చెప్పకుండా దీన్ని చెప్పి ముగించేస్తాను అనుకోండి, మీకు భావం అర్థమవదు, దేవుడికి అన్యాయం జరిగిద్ది. బైబిల్ వ్యాఖ్యానం చేసేటప్పుడు దానికి సంబంధించి ఎక్కడో ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి కలిపి చెప్తేనే అది వ్యాఖ్యానం అయింది. ఇదేం మాట ఏంటంటే మళ్ళీ చదవండి. దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికన్నా దేవుణ్ణి ప్రేమించే వారికన్నా ఒకటేనా?
అవును.
దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవి.
మేలు కలుగు సమస్త సమస్త జరుగుతుంది.
ఈ మాటకు అర్థం చెప్పండి ఒకసారి, ఆలోచించండి, ఒక్క నిమిషం టైం ఇస్తాను. దీనికి అర్థం చెప్పండి, మీకు తెలిసిన అర్థం చెప్పండి.
మనకు మేలు,
దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవి అంటే అర్థం ఏంటి?
మనకు మేలు
అంటే ఏది జరిగినా దేవుడే ప్రేమించిన వాళ్ళ కోసమే. మనకి
మళ్ళీ ఒక మాట ఒకసారి చెప్పండి. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకే
మేలు కలుగుట,
సమస్త
సమస్తము సమకూడి జరుగుతుంది అంటే కీడు జరగదంటారా?
కీడు కూడా మేలు కోసమే జరుగుతుంది.
మళ్ళీ ఒక్కసారి చదవండి వచ్చినాన్ని.
మేలు కలుగు
దేవుని,
ప్రేమించు వారికి
మరి అక్కడ మేలు అని ఉంది, కీడని లేదండి.
ఉమ్.
అన్నీ సమకూర్చి కీడు జరిగించరు కదా. పాఠం పేరు మీకు ఏం చెప్పాను? కీడునకు మేలునకు మూలం ఏంటి? కారణం కదా, మూలం ఏంటి? దేవుని ప్రేమించు వారికి. ఓకేనా, విడదీసుకుందాం మనం.
ఉమ్.
దేవుని ప్రేమించు వారికంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని మనకు ఎలా తెలుస్తుంది? మనం దేవుని ప్రేమించు వారికే సమస్తము మేలు కలగడానికి సమస్తం సమకూడి జరుగుతున్నవి.
ఉమ్.
మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని ఎలా తెలుస్తుంది? ఇంకా కరెక్ట్, ఇంకా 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 మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని మనకు ఎలా తెలుస్తుంది? అసలు లాస్ట్ సెమినార్ జరిగిందే దీని మీద.
ఇందువల్ల నీ పొరుగు.
మనం దేవుణ్ణి ప్రేమిస్తే మొదటి 4 ఆజ్ఞలు పాటించాలి.
దేవుడు ఆజ్ఞలు పాటించాలి.
ఈ 4 ఆజ్ఞలు ఏంటో చెప్పండి. ఇది బైబిల్ వ్యాఖ్యానం అంటే ఇదండి.
దేవుడు తప్ప
దేవుని ప్రేమించే వారికి, సహోదరుని ప్రేమించే వారికి, పొరుగువారిని ప్రేమించే వారికి, దేవుని ప్రేమించు ఫలానా వ్యక్తి దేవుని ప్రేమిస్తున్నాడు అని మనకు ఎలా తెలుస్తుంది అంటే 4 ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు దేవుని.
తప్ప వేరొక దేవుడు ఉండకూడదు.
మొదటి 4 ఆజ్ఞలు, మొదటిది ఏంటి?
నేను తప్ప
ఆయన్ని తప్ప ఇంకొక దేవుడు మన ఎవరిని కూడా దేవుడిగా అనుకొనని వాళ్ళు. రెండోది భూమి మీద ఏ విగ్రహానికి సాగిలపడ్డం కానీ మొక్కటం కానీ చేయని వారికి.
వస్తువు
మూడోది
పరిశుద్ధంగా విశ్రాంతి దినాన్ని
విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించిన వారికి, దేవుని నామాన్ని వ్యర్థంగా.
పరిశుద్ధ ఉచ్చరించకూడదు.
ఈ నాలుగు నువ్వైతే నేనైతే ఎవరైతే పాటిస్తున్నామో వాళ్ళు దేవుని ప్రేమించినట్లు. ఇప్పుడు చెప్పండి, ఇంకొక దేవుడి వైపు తిరగకుండా ఉన్న వాళ్ళందరూ దేవుని ప్రేమించినట్లు. ప్రతి ఆదివారం చక్కగా ఉదయం సాయంకాలం పెట్టినప్పుడల్లా చర్చికి వచ్చే వాళ్ళందరూ కూడా దేవుని ప్రేమించేవాడు.
దేవుని ప్రేమించు.
దేవుని పేరుని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకుండా ఉండటం. ఈ విశ్రాంతి దినం కూడా ఎలా గడపాలంటే మనం పరిశుద్ధంగా.
పరిశుద్ధంగా
నాలుగోది
విగ్రహాలు చేసుకో
విగ్రహమును చేసుకోకూడదు, దాన్ని సాగిలపడకూడదు, దాన్ని పూజించకూడదు. ఈ నాలుగు ఆజ్ఞలు నువ్వు పాటించినా నేను పాటించినా మనం దేవుని ప్రేమించినట్లు.
దేవుని ప్రేమించు.
నువ్వు ఈ నాలుగు ఆజ్ఞలు పాటిస్తే నీకు మేలు కలగటం కోసమే అన్ని సమస్తము కూడా అంటే మొత్తం సమకూడి జరుగుతాయి అంటండి.
మొత్తం.
ఇప్పుడు అర్థమైందండి ఇది మీకు? ఏమర్థమైంది చెప్పండి? దేవుని ప్రేమించే వారికి అంటే ఈ నాలుగు ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి మాత్రం ఏం కలగడానికి?
వాళ్ళు ప్రేమించినట్టు సమకూరు మేలు కలగదు.
మేలు కలగడానికి సమస్తము సమకూడి జరుగుచున్నవి. జరిగించేవాడు దేవుడు.
దేవుడు
మన పాఠం పేరు ఏం చెప్పా మీకు?
కీడు
కీడు కానీ మేలు కానీ మనకు రావడానికి మూలం ఏంటి?
కానీ మనకు రావడానికి మూలం ఏంటి?
కీడైనా మేలైనా మనకు రావడానికి మూలం ఏంటి?
మూలం ఏంటి?
సింపుల్గా చెప్పేస్తా మీకు, మంచి మీరు ఈజీగా అర్థం చేసుకుంటారు. మనకి కీడు రావడానికి మూలం ఒక రిఫరెన్స్ చూపిస్తా, మేలు రావడానికి ఒక రిఫరెన్స్ చూపిస్తా, చూసుకోండి. కీడుకు మూలం 1 తిమోతి 6వ అధ్యాయం 10వ వచనం. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. అపొస్తలుడైన పౌలు గారు తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం.
ఎందుకనగా ఎందుకనగా ధనాపేక్ష
ఆ మాట వదిలేసి తర్వాత చదువు.
సమస్తమైన
సమస్తమైన కీడులకు మూలము ధనాపేక్ష.
కొందరు
అర్థమైందండి మీకు? సమస్తమైన కీడుల కంటే ఏ కీడైనా సరే మనకు రావడానికి కారణం ఏంటంటే ధనాపేక్ష.
ధనం
డబ్బు కావాలి, డబ్బు కావాలి, ఆస్తి కావాలి, అది కావాలి, ఇది కావాలి. ఎప్పుడైతే ఆ ఆపేక్ష మనకు ఉంటుందో ఆటోమేటిక్గా మనకేం స్టార్ట్ అయిద్దంటే కీడు స్టార్ట్ అవుద్ది.
కీడు.
బైబిల్ ఏం చెప్పింది కదండి, దేవుడు చెప్పిన మాట ఏంటంటే కీడునకు మూలము ధనాపేక్ష.
కీడుకు మూలం ధనాపేక్ష. ధనాపేక్ష.
మరి మేలునకు మూలం అది కూడా చూసేస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం.
ధనాపేక్ష లేని వారై
ధనాపేక్ష లేని వారై అంటే
అంటే
ధనాపేక్ష ఉంటే కీడు, ధనాపేక్ష లేకపోవడం మేలు.
మీకు కలిగిన
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
తృప్తి పొంది ఉండుడి.
అర్థమైపోయిందండి? కీడుకు మూలం ఏంటి?
ధనాపేక్ష.
ధనాపేక్ష. మేలుకు మూలం ఏంటి?
ధనాపేక్ష.
ధనాపేక్ష లేకుండా ఉండటం. కాబట్టి మనకి ఏ అపేక్ష ఉండాలంటే దైవాపేక్ష, పరలోకాపేక్ష. ఈ రెండు అపేక్షలు ఉంటేనే బాగుంటుంది. కానీ మనకి ధనాపేక్ష ఉందనుకోండి, ఆటోమేటిక్ ఏం స్టార్ట్ అయ్యిద్దంటే కీడుకి విత్తనాలు మనమే వేసుకున్నట్లు. కొలసీలకు రాసిన పత్రిక చూడండి, 3వ అధ్యాయం 5వ వచనం. విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడు.
ధనాపేక్ష చంపివేయుడి.
ఎవరికైతే ధనాపేక్ష ఉంటుందో వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టంటే విగ్రహారాధన చేస్తున్నట్టు.
విగ్రహారాధన
విగ్రహారాధన చేస్తే దేవుణ్ణి ప్రేమించినట్లా కాదు.
కాదు,
దేవుణ్ణి ప్రేమించకపోతే మనకు మేలు కలగదు, సమస్తము సమకూడి కూడా జరగవు.
జరగదు.
ధనాపేక్ష ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ ఏం చేస్తారంటే మొట్టమొదటి చేసేది లంచాన్ని తీసుకుని న్యాయాన్ని తప్పించేస్తారంట. ఎవరికైతే ధనాపేక్ష ఉంటుందో వాళ్ళు చేసే మొదటి పని ఏంటంటే లంచాన్ని తీసుకుని న్యాయాన్ని తప్పించేస్తారు. ఇది మీకు 1 సమూయేలు 8వ అధ్యాయం 3వ వచనంలో ఉందంటే ఒక్కసారి 1 తిమోతి పత్రిక చూడండి, 6వ అధ్యాయం 6 నుంచి 12 ముగించేసుకుందాం. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం.
సంతుష్టి సహితమైన దైవభక్తి.
సంతుష్టి అంటే సంతృప్తి, సంతృప్తి కలిగి చర్చికి రావాలి. దైవభక్తి అన్నాడు కదండి. సంతృప్తి కలిగి బైబిల్ చదవాలి, సంతృప్తి కలిగి ఏదైనా చేయాలి. సంతృప్తి అనేది లేనప్పుడు మనకి ఏమైందంటే ఆటోమేటిక్గా మనకి కీడు అనేది స్టార్ట్ అయ్యింది. తర్వాత చదవండి.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధన. గొప్ప లాభ సాధనం ఏంటని చెప్పాను మీకు? సమస్తము మనకు మేలు కలగడానికి సమకూడి జరుగుతాయి.
గొప్ప లాభసాధకమై ఉన్నది.
గొప్ప లాభ సాధకమై ఉన్నది.
మనం ఈ లోకములోనికి
మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఈ లోకంలోంచి ఏమీ తీసుకొని పోలేము.
కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి
కాగా ఈరోజు మన ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఇది ఉందండి. ఏది ఉంది?
అన్న
కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి, తినడానికి తిండి ఉంది. ఈ రెండు కలిగి సంతృప్తి. ఈ రెండు లేకపోతే తృప్తిగా ఉండకూడదు అంటారా? అండ్ ఈ రెండు లేని వాళ్ళు భూమి మీద చాలా తక్కువ మంది ఉంటారు. అన్నము వస్త్రం ఈ రెండు ఉన్నాయో లేవో చూసుకోండి అందరికీ. ఓకే, అందరికీ ఉన్నాయి కూడా అందరం ఎలా ఉండొచ్చు? సంతృప్తిగా.
తృప్తిగా సంతృప్తి.
సంతృప్తి ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా మనకి ఏమొచ్చేస్తుంది?
దైవభక్తి.
మేలు. ధనాపేక్ష ఎప్పుడైతే ఉందో అప్పుడు మనకి కీడు.
పెన్సిల్ పెన్సిల్. ఓకే ఓకే, వద్దు
ఇప్పుడు మనకు వచ్చే కీడుకు కానీ మేలుకు కానీ కారకులు ఎవరంటే మనమే.
మనమే.
తర్వాత చదవండి.
వద్దులే వద్దులే
తర్వాత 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 12వ
వద్దు.
మనం ఈ లోకానికి ఏమీ తేలేదు.
వచనం వరకు 12వ వచనం వరకు చదవండి. ఏమీ తేలేదు, ఏమీ తీసుకొని పోలేము, అన్నవస్త్రములు గలవారమై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
కాక అన్నవస్త్రము గలవారయుండి వాటితో
12 వరకు.
ధనవంతులగుటకు
ఒకవేళ ధనాపేక్ష కానీ మనకుంటే
అపేక్షించే శోధనలోను ఊరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు.
శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములైన హానికరములైన అనేక దురాశల్లోనూ పడుదురు. అవి అట్టివి మనుషులను నాశనములోను నష్టములోను ముంచివేయును.
నష్టములోను ముంచివేయును.
ఒక మనిషికి నష్టం వచ్చింది, నేను నాశనం అయిపోయాను అన్నాడంటే మూలం ఏంటండి? ధనాపేక్ష.
ధనాపేక్ష.
వీడు ఏదో ఆపేక్ష చేసి ఏదో చేద్దామని ఏదో చేస్తే నష్టం వచ్చింది, ఏదో చేద్దామని ఏదో చేద్దామని వస్తే నాశనం వచ్చింది. ఏంటి కారణం? ధనాపేక్ష. ధనాపేక్ష కంటే మనకి ఏ ఆపేక్ష ఉండాలంటే దైవాపేక్ష, దైవాపేక్ష, పరలోకాపేక్ష.
దైవాపేక్ష.
ఆ ఆపేక్ష ఉంది కాబట్టి ఈరోజు మీ అందరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
ఆ యొక్క
ఏమంటే గుర్తుంచుకుంటే ధనాపేక్ష ఉన్నవాడికంట ఈ భూమి మీద ఉన్న ధనం మొత్తం తీసుకెళ్ళి అతనికి ఇచ్చేస్తే సరిపోద్ది అంటారా?
చాలంటున్నారు.
అది బైబిల్లో చూద్దాం మనం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం. ధనాపేక్ష ఉన్నవాడికి భూమి మీద ఉన్న ధనం అంతా పట్టుకెళ్ళి ఆడి ముందు పోస్తే చాలు అంటాడా అనడా? చూడండి, 1 తిమోతి పత్రిక 6వ ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం.
ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు.
ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నందుడు. అంటే ధనాపేక్ష ఉన్నవాడికి ఏమి ఉండదు?
ధన సమృద్ధిని
తర్వాత చదువు.
ధన సమృద్ధిని
అపేక్షించేవాడు
ధన సమృద్ధిని అపేక్షించువాడు
అపేక్షించువాడు దాని చేత
దాని చేత తృప్తి నొందడు.
దాని చేత
తృప్తి కలుగదు.
ఇది
ధనాపేక్ష ఉన్నవాడికి ఎంత ధనం వచ్చినా తృప్తి అనేది రాదంటండి. కాబట్టి తృప్తి మనకు రావాలంటే ఏం చేయాలి? దైవాపేక్ష ఉండాలి.
ఉమ్.
దైవాపేక్ష ఉంటేనే సంతృప్తి వస్తుంది, దైవాపేక్ష ఉంటేనే తృప్తి వస్తుంది. ధనాపేక్ష ఉంటే ఎంత ధనం ఇచ్చినా తృప్తి ఉండదు. ఇప్పుడు తృప్తి లేకపోతే మనకు మేలు జరగదు. ఇదంతా ఏం చేయాలి? ధనాపేక్షను పక్కన పెట్టి ఏం పెట్టాలి, ఏం చేసుకోవాలి మనం? దైవాపేక్ష, వాక్యాపేక్ష, పరలోకాపేక్ష. పరలోకాపేక్ష ఉంటే బైబిల్ చదువుతాం, దైవాపేక్ష ఉంటే చర్చికి వస్తాం. ఈ అపేక్ష మనకుంటే మనకి ఏం జరిగిద్ది? మనకు మేలు కలగటం కోసం దేవుడు సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడు. లేదు మనం ధనాపేక్షని ఎంత అయిపోవాలి, ఎంత అయిపోవాలి, అది కొనేయాలి, ఇది కొనేయాలి, ద్రవ్యాపేక్ష ధనాపేక్షలో ఉన్నాం అనుకోండి, మనకేం జరిగిద్ది? కీడే జరిగిద్ది తప్పితే. అలాగని పిల్లలు ఉద్యోగం చేసుకోవటం, మనం పనులు చేసుకోవటం, ఇవన్నీ తప్పులు కాదండి. ఎంతవరకు మనం అన్నానికి వస్త్రానికి ఉన్నంత వరకు చేసుకుని మిగిలింది దైవాపేక్షకి చూసుకోవాలి. అలాగని ధనాపేక్ష వద్దన్నాడని ఉద్యోగం మానేసి ఇంటి దగ్గర కూర్చుంటే ఎవరు బెటర్ మనకి? అంతేనా కదా? ఇప్పుడు ఏం చెప్పాడు ఇక్కడ మీకు? అన్నము వస్త్రం, ఈ రెండింటికి సరిపడా సంపాదించుకోవడం తప్పు కాదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఏం కావాలి నాకు? బూడిది మొత్తం అంతా ఇచ్చినా ఏమంటాడు అన్నాడు? తృప్తి రాదన్నాడు. రాదని ఆయన ఎవరు చెప్పారు? ఈయన ప్రసంగి గారు అంటే అనుభవించి చెప్తున్నాడు.
ప్రసంగి గారు చాలా
అనుభవించి చెప్తున్న మాట ఏంటంటే, ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి పొందడు. ధన సమృద్ధిని అపేక్షించువాడు ధన సమృద్ధి చేత తృప్తి పొందడు. కాబట్టి మనకు దైవాపేక్ష ఉంటేనే తృప్తి అనేది వస్తుంది.
ఆయనకు ఒక నిక్ నేమ్.
తృప్తి అనేది వస్తేనే మనకు మేలు అనేది జరిగిద్ది. లేదు మనం ధనాపేక్ష ఉన్నంత వరకు మనకి ఏం జరుగుతూనే ఉంటుందంటే కీడు జరుగుతూనే ఉంటుంది. కీడుకి మేలుకి మూలం ఏంటండి?
అది నా పేరు.
ధనాపేక్ష ఉంటే కీడు, ధనాపేక్ష లేకపోతే మేలు.
దైవాపేక్ష.
సింపుల్, ఒక్క మాటలో అయిపోయింది. ఓకేనా? అయిపోయిందండి. 7:12 చూడండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం.
జ్ఞానము ఆశ్రయాస్పదము,
జ్ఞానము ఆశ్రయాస్పదము,
ద్రవ్యము ఆశ్రయాస్పదం.
ద్రవ్యము కూడా ఆశ్రయాస్పదమే. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము, నాకు జ్ఞానం ఉంది కొంచెం టెస్ట్ చేస్తారా అంటే డబ్బు కావాలి, టెస్ట్లకు డబ్బులు కావాలంటారు. అవునా కదా? ఒకసారి చూడండి, మళ్ళీ చదవండి. ధనము ద్రవ్యము ఆశ్రయాస్పదము, జ్ఞానము ఆశ్రయాస్పదం.
ద్రవ్య ఆశ్రయ జ్ఞానము ఆశ్రయాస్పదము.
జ్ఞానము మనల్ని రక్షిస్తుందంట, ద్రవ్యం కూడా మనల్ని రక్షిస్తుంది.
అయితే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణమును రక్షించును.
అయితే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణాన్ని రక్షించును.
ఇదే జ్ఞానం వల్ల కలుగు లాభము.
జ్ఞానం మనం సంపాదించుకుని మనకు వచ్చే లాభం ఏంటంటే ప్రాణాలు రక్షించుకోవడం అంటే పరలోకానికి వెళ్తాం, నరకానికి వెళ్లకుండా పరలోకానికి వెళ్తాం. తర్వాత చదవండి.
దేవుని క్రియలను ధ్యానించుము.
దేవుని క్రియలను ధ్యానించుము.
ఆయన
ద్రవ్యం గురించి చెప్పాడు చూడు.
అయిపోయింది సార్, అక్కడికి అయిపోయింది సార్.
ద్రవ్యం అన్నింటికీ అక్కరకు రాదని ఉంటుంది చూడండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 13. ద్రవ్యము ఆశ్రయాస్పదము, జ్ఞానము ఆశ్రయాస్పదము. ద్రవ్యము మన ప్రాణాన్ని రక్షించలేదు, జ్ఞానము మన ప్రాణాన్ని రక్షించక.
అదే సార్,
జ్ఞానము ఆశ్రయాస్పదం అంటే జ్ఞానాన్ని ఆశ్రయించిన వాడి ప్రాణం రక్షింపబడుతుంది, ద్రవ్యాన్ని ఆశించిన వాడి ప్రాణం రక్షింపబడదు. ఇప్పుడు ద్రవ్యాన్ని ఆశించామనుకోండి, ఈ రోజు పనికి వెళ్తే 700 వస్తాయి, 900 వస్తాయి, 1000 రూపాయలు వస్తాయి. ద్రవ్యాన్ని అపేక్షిస్తే మనం
పరలోకం ప్రాణం.
ప్రాణం పోద్ది అనమాట. జ్ఞానము ఆశ్రయాస్పదమే, ద్రవ్యము ఆశ్రయాస్పదమే. ద్రవ్యము మన ప్రాణాన్ని రక్షించలేదు, జ్ఞానం మన ప్రాణాన్ని రక్షించగలదు. కాబట్టి మనకి ఏ ఆపేక్ష ఉండాలండి? దైవాపేక్ష, వాక్యాపేక్ష, ఇది మా పరలోక ఆపేక్ష. ఈ ఆపేక్ష ఉన్నప్పుడు మాత్రమే మనం అన్నీ కూడా చేయగలుగుతాం దేవుని సంబంధించి. ఈ అపేక్ష లేనప్పుడు ఇంకో అపేక్ష ఏంటంటే అది ధనాపేక్ష. ఒకవేళ ధనాపేక్ష ఉందని వాడికి ఎంత ధనం ఇచ్చేసినా వాడికి తృప్తి అనేది రాదు. కాబట్టి ఇంకేమంటాడు వాడు? ఇంకా రాని, ఇంకా రాని. దీనికి సంబంధించి ఒక కథ తెలుసు మీకు. వాడికున్న కోరిక ఏంటంటే మొత్తం అంతా బంగారం అయిపోవాలంటే దేవుడు కనపడితే నేను ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోవాలన్నాడంట.
అది తృప్తి ఉందండి? ఏది ముట్టుకుంటే అది బంగారం. ఆఖరికి తాగే నీళ్ళు ముట్టుకుంటే అవి బంగారం, కూతురుని ముట్టుకుంటే బంగారం, తింటాక అన్నం ముట్టుకుంటే బంగారం. ఇలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. ఏం తింటాడు, ఏం తాగుతాడు, ఏం ముట్టుకుంటాడు, ఎవరితో మాట్లాడతాడు, అలా ఉంటుంది అనమాట. కాబట్టి ధనాపేక్ష ఉండాలి. ఎంతవరకు ఉండాలి? మన పనికి దేవుని పనికి సరిపడా సంపాదించుకుని చక్క తృప్తిగా మన జీవితాన్ని ముందుకి కొనసాగించుకోవాలి తప్పితే ఇంకా లేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఓకే. ఎంత సంపాదించినా ఏం రాదు, తృప్తి రాదు.
తృప్తి రాదు,
తృప్తి రానప్పుడు ఇంకా నువ్వు ఎంత సంపాదించినా వేస్ట్.
సుఖం లేదు.
మన పని చేసుకోవాలి, ద్రవ్యాన్ని సంపాదించుకోవాలి, జ్ఞానాన్ని కూడా జ్ఞానానికి లిమిట్ లేదు కానీ ద్రవ్యానికి లిమిట్. అన్నము, వస్త్రము, ఓకే. చక్క తర్వాత దైవాపేక్ష, పరలోకాపేక్ష, వాక్యాపేక్షతో మనం అందరం కూడా పరలోకానికి చేరిపోవాలి. రొట్టె ద్రాక్షరసం తీసుకుంటాను. దీనికి సంబంధించి నేను ఒక పాట రాశాను, వేస్తాను, అందరూ కూడా వినాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు చెప్పండి, కీడుకి మేలుకి మూలం ఏంటి?
వీటికి మూలం ధనాపేక్ష.
కీడుకు ధనాపేక్ష.
మన కీడులకు మూలం మనం ఏదో అపేక్ష, ధనాపేక్ష ఏదో. ఇప్పుడు నాకు ఏ కీడు జరిగినా నేను జాగ్రత్తగా ఆలోచించుకుంటే చిట్ట చివరికి వెళ్ళి ఆలోచిస్తే అక్కడ ఏముంటుంది? ధనాపేక్ష ఉంటుంది. అది మాత్రం అందరూ నేను చెప్పిన మాట అండి, ఇది దేవుడు చెప్పిన మాట. మొన్న మనకి అక్క రాలేదు, అక్క ఈసారి సూపర్గా రాసావు పరీక్ష, ఫస్ట్ మన ప్రసాద్ వచ్చాడు, సెకండ్ హరిబాబు, థర్డ్ సర్వేశ్వరబాబు గారు వచ్చారు. ఆ రోజు నువ్వు రాలేదు, అందరికీ చెప్పాను. వీళ్ళందరూ ఏమడిగారంటే తొందరగా రాసి వెళ్ళిపోయింది అక్క ఈసారి, అంత బాగా రాసి ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే కావ్య ఏమి అడిగిందంటే ఎన్ని మార్కులు వచ్చినాయి అన్నయ్య అన్నది. మీతో పాటు వచ్చేసినాయి అమ్మా అన్న. 70 ఏనమ్మా?
70, కరెక్ట్గా 70.
కరెక్ట్గా 70. 70 మార్కులు అంటే సామాన్యమైన విషయాలు, చరిత్ర గ్రంథాలు. కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ జరిగే పుస్తకాలు ఏంటంటే యోబు, కీర్తనలు.
కీర్తన
నెక్స్ట్ ఎగ్జామ్ సర్లే సరే తర్వాత మాట్లాడుకుందాం.
ఏబును అటపు సైడ్ ఏబు
కొత్త నిబంధన తర్వాత పుస్తకం అంతే, తర్వాత కొలసి.
అంతే సార్. ఆ పుస్తకం ఒకటి, ఈ పుస్తకం ఒకటి అనుకుంటా. ఆ పుస్తకం ఒకటి, ఈ పుస్తకం.
సర్లే ఏదైతే అయింది, యోబు ఉంది కదా, యోబు ఉంది కదా, యోబు చదవండి. చిన్నపిల్లలకండి మీకు ఆది కాండం ఎక్కడ వరకు వచ్చేసింది? మనకి 11 అధ్యాయాల వరకు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అబ్రహాం గురించి చెప్పాలా, యోబు గురించి చెప్పాలా? చెప్పండి. అబ్రహాం గురించి చెప్పాలా, యోబు గురించి చెప్పాలా?
యోబు ఫస్ట్ కాబట్టి యోబు చెప్పాలి.
ఏదమ్మా నువ్వు చెప్పు. పిల్లలకి 11 అధ్యాయం వరకు వచ్చేసింది ఇప్పుడు. వాళ్ళకి నెక్స్ట్ అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యోసేపు. అబ్రహాం గురించి చెప్పాలా, యోబు గురించి చెప్పాలా?
అబ్రహాం గురించి చెప్తేనే అర్థమవుతుంది.
అబ్రహాం గురించి చెప్పాలా, యోబు? అబ్రహాం గురించి చెప్పామనుకుందాం. అబ్రహాం తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు తర్వాత యోసేపు, తర్వాత అలా వెళ్ళిపోతాం. కానీ వీళ్ళని ఆపేసి అబ్రహాం జీవించిన కాలంలో ఒక వ్యక్తి జీవించాడు. మొట్టమొదట బైబిల్లో మొట్టమొదట వ్రాయబడిన గ్రంథం ఏది?
పుస్తకం
యోబు గ్రంథం. పిల్లలకి నెక్స్ట్ నేర్పించేది ఏంటంటే యోబు తర్వాత మళ్ళీ వెనక్కి వద్దామండి.
అంతే తప్పితే ఇదేంటి ఇది చెప్తున్నారు అదేంటి చెప్తున్నారు అని అనుకోవద్దు. ఒక సీరియల్ అని మీకు నేర్పించడం అనేది జరుగుతుంది. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, భూమి మీద ఉన్న మా అందరి యొక్క జీవితాల్లో మేలు కానీ కీడు కానీ సమస్తము నువ్వు సమకూర్చి జరిగిస్తున్నావు తండ్రి. మాకు ఏ అపేక్ష ఉంటే కీడు వస్తుంది, ఏ అపేక్ష ఉంటే మేలు వస్తుందని నీ పిల్లలు తెలియజేశాను. ధనాపేక్ష ఉన్నంత వరకు మా జీవితం మాత్రం చిందరవందరగా ఉంటుందని మాకు అర్థమైంది తండ్రి. దైవాపేక్ష ఉన్నంత వరకు మేలు కలుగుటకి సమస్తమును సమకూర్చి జరిగిస్తామని తెలుసుకున్నాం తండ్రి. ఈ రోజు నుంచి మేము అందరం ధనాపేక్షను పక్కన పెట్టి దైవాపేక్షతో అన్నము వస్త్రము కలిగి తృప్తిగా భూమి మీద జీవించే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.